గిరిజనులకు తప్పని డోలి మోతలు అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం చెంతలపూడి పంచాయతీ జవారు బోడి గరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణి అనే గర్భిణికి సోమవారం ఉదయం పురుటి నొప్పులు వచ్చాయి దీంతో గ్రామస్తులు ఆమెను డోలి కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారని ఈ గ్రామానికి రోడ్డు అసంపూర్తిగా నిలిచిపోవడంతో గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారని తెలిపారు రోడ్డు నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేసి వెంటనే గిరిజనుల కష్టాలను తీర్చాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు సార్వత్రిక ఎన్నికల ముందు ఐటీడీ నిధులతో సుమారుగా రెండు కోట్లతో రోడ్డు సౌకర్యం కల్పించాలని గత ప్రభుత్వం ఎఫ్త్ వర్క్ చేసిందని తెలిపారు ఎన్నికలైన తర్వాత కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఎక్కడ పన్నులు అక్కడే నిలిచిపోయాయని తెలిపారు రోడ్డు సౌకర్యం లేక గిరిజనులు గర్భిణీశ్రీని నది దాటించలేక గ్రామస్తులు డోలు కట్టి వచ్చారని తెలిపారు కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ గ్రామానికి డోలి మోతలు ఉండకూడదని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారని కానీ గిరిజనులకు డోలి మోతలో తప్పడం లేదన్నారు కానీ రోజు ఏదో ఒక గ్రామంలో డోలీలతో మూసుకు వస్తూనే ఉన్నారని తెలిపారు గర్భిణీ స్త్రీలే కాదని ఈ గ్రామాల ముసలివారు చిన్నపిల్లలతో పాటు నిత్యావసర వస్తువులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు వెంటనే డోలీ అరికట్టాలని అరకట్టాలని అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్డును వెంటనే పూర్తి చేసి

मेरा कुंडल काटना और मल्ली हां अरे नहीं मैं का पालता मैं दादा पत्थर कर रहा हूं इनका कुंडल फांदा कर कुंडल से खेल पा रहा हूं मुझे काम करना है मेरे का कुंडल है कुंडल का तुमसे ज्यादा लग रहा है ਕੀ ਕਰ ਰਿਹਾ ਹੈ ਬਿੱਜਾ